తెనాలి ప్రజల్ని ఒప్పించి మెప్పించిన నాదెండ్ల మనోహర్ ఒక్కసారి కాదు, మూడుసార్లు గెలిచి మూడుసార్లు రాష్ట్ర రాజకీయాల్లో అత్యున్నతమైన పదవిని అలంకరించి తెనాలి అభివృద్ధిలో ఫస్ట్గా నిలిచారు నాదెండ్ల మనోహర్. మొదటగా తెనాలిలో కాంగ్రెస్ పార్టీ నుండి రాజకీయ ప్రవేశం చేసినప్పుడు తెనాలి శాసనసభ్యుడిగా గెలుపొంది ప్యానల్ స్పీకర్గా రాష్ట్ర స్థాయిలో పదవిని అలంకరించారు. తన లక్ష్యం అప్పటి నుండి ఇప్పటి వరకు ఒకటే, తెనాలి ప్రజలు తనను రాజకీయంగా ఆదరించారు. తెనాలి ప్రజల సమస్యల పరిష్కారానికి, ముఖ్యంగా తెనాలి అభివృద్ధికి తనకంటూ ఒక మార్కు ఉండాలనే తపన, ఆ దిశగానే ఆయన అడుగులు వేస్తూ వచ్చారు. మొదటి ఐదేళ్ల పాటు నాదెండ్ల పాలన చూసిన తెనాలి ప్రజలు రెండోసారి ఎమ్మెల్యేగా నాదెండ్లనే కావాలని కోరుకున్నారు. చిన్న వయసులోనే నాదెండ్లను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఎన్నుకున్నారు. చదువుకున్న వ్యక్తి, రాజ్యాంగం పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండటం వల్ల ఆనాడు నాదెండ్లను స్పీకర్గా ఎంపిక చేశారు. స్పీకర్ పదవి అలంకరించి గొప్పగా చెప్పుకోవటం కాదని, ఈ పదవిలోనే ఉండి తెనాలి ప్రజలకు, తెనాలి ప్రాంతానికి ఏదైనా చేయాలనే తలంపుతో రాష్ట్ర ప్రభుత్వం నుండి భారీగా నిధులు తెనాలికి తెచ్చిన వ్యక్తి నాదెండ్ల మనోహర్. తెనాలిలో మనం గొప్పగా చెప్పుకుంటున్న అభివృద్ధి అంతా ఆనాడు నాదెండ్ల మనోహర్ తెచ్చిన పర్మిషన్లు, నిధులతో చేసినవే. నాదెండ్ల చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రధానంగా విజయవాడ కృష్ణానది బ్యారేజీ నుండి డైరెక్ట్గా పైప్ లైన్ల ద్వారా తెనాలికి కృష్ణమ్మను తీసుకొచ్చి రక్షిత మంచినీటి పథకానికి శ్రీకారం చుట్టారు. ఈ విషయంలో నాదెండ్ల చేసిన కృషి మరో తెనాలి తెనాలి పరిసర ప్రాంత గర్భవతులు ప్రసవం కోసం గుంటూరు, విజయవాడ ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లకుండా తెనాలిలోనే వంద పడకల తల్లి పిల్లల వైద్యశాలను కేంద్ర ప్రభుత్వ నిధులతో ప్రారంభించారు నాదెండ్ల మనోహర్.
తెనాలి నియోజకవర్గం పెదరావూరు నుండి విజయవాడకు వెళ్ళాలంటే ఆనాడు ఆ రోడ్డు ఉయ్యాలా జంపాలే. రోడ్డు కుంగిపోవడంతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురవుతుండేవారు. ఈ విషయంపై స్టడీ చేసిన నాదెండ్ల ఇరువైపులా పంట కాలువలు ఉండటం వల్ల ప్రతిసారి ఈ రోడ్డు కుంగిపోయి పాడైపోతుందని ఒక మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తెనాలి మండలం పెదరావూరు నుండి నందివెలుగు వరకు నాలుగు లైన్ల రహదారికి శ్రీకారం చుట్టారు. ఇందులో ప్రత్యేకత ఏమిటంటే కేవలం నాలుగు లైన్ల రహదారి మాత్రమే కాదు, రోడ్డుకు ఇరువైపులా పంట కాలువల నీరు వల్ల రోడ్డు కుంగకుండా భారీ సైడ్ వాల్స్ నిర్మించారు. ఆనాడు నాదెండ్ల ఈ రోడ్డు కోసం తెచ్చిన భారీ నిధులు, అందుకు ఆయన పడిన శ్రమను ఇప్పటికీ తెనాలి ప్రజలు మంత్రి మనోహర్ను మెచ్చుకుంటూనే. తెనాలిలో మున్సిపల్ మార్కెట్ అప్పట్లో బ్రిటిష్ హయాంలో నిర్మించినదే ఉండేది. తెనాలిలో అధునాతన మార్కెట్ నిర్మించాలని తెనాలి ప్రజల అవసరాలని దృష్టిలో పెట్టుకొని ఒక సాఫ్ట్వేర్ కంపెనీ లుక్ వచ్చేలా అధునాతన మార్కెట్ బిల్డింగ్ను నిర్మించి తెనాలి ప్రజలకు అందించారు నాదెండ్ల మనోహర్. తెనాలి ప్రజలకు ఆహ్లాదాన్ని అందించే పార్కులు లేవని భావించిన నాదెండ్ల అప్పటి వరకు ముళ్ల పొదలతో నిండి ఉన్న రావి సత్యనారాయణ పార్కును ఉడా లేక్ పార్కుగా మార్చి అత్యాధునిక హంగులతో తీర్చిదిద్ది.
జాతీయ స్థాయి టెన్నిస్ క్రీడాకారుడు. తెనాలి ఎమ్మెల్యేగా అడుగుపెట్టిన సమయానికి తెనాలిలో ఇండోర్ స్టేడియం కోసం గత ఎమ్మెల్యే గోగినేని ఉమ స్థల సేకరణ చేశారు. నాదెండ్ల వచ్చిన తర్వాత ఆ స్థలంలో ఇండోర్ స్టేడియం నిర్మాణాన్ని ప్రారంభించి నిధులను ప్రభుత్వం నుండి తెచ్చి నిర్మాణం చేపట్టారు. విఎస్ఆర్ కాలేజీ సమీపం నుండి పాలాద్రి పంట కాలువ ప్రవహిస్తుంది. ప్రక్కనే మురుగు కాలువ కలిసి ఒకే మార్గంలో వెళ్తుండేవి. పంట కాలువ కాలుష్యానికి గురవుతుంటే అప్పటి ఎమ్మెల్యే గోగినేని ఉమ పాలాద్రి కాలువపై స్లాబ్ వేసి మురుగు కాలువను విడదీసే ప్రయత్నం చేశారు. అందుకోసం ప్రభుత్వం నుండి పర్మిషన్ తెచ్చారు. అయితే ఆమె హయాంలో పనులు ప్రారంభం కాలేదు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా వచ్చిన నాదెండ్ల మనోహర్ ప్రభుత్వం నుండి నిధులు తెచ్చి టెండర్లు పిలిచి పాలాద్రి కాలువను గురవయ్య కాలనీ వరకు పైకప్పు స్లాబ్ వేసి మురుగునీరు, పంట కాలువ నీరు వేరువేరుగా వెళ్లే విధంగా నిర్మాణం చేయించారు. కొలకలూరు, కొల్లిపర, మున్నంగి గ్రామాల్లో ప్రాథమిక వైద్యశాలలను అభివృద్ధి చేయించారు మనోహర్. తెనాలి నియోజకవర్గ వ్యాప్తంగా పలు కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేపట్టారు. అదేవిధంగా తెనాలి విఎస్ఆర్ కళాశాల వద్ద అత్యాధునిక హంగులతో ఫైకస్ పార్క్ నిర్మాణం కోసం పర్మిషన్లు తీసుకొచ్చి పనులు స్టార్ట్ చేశారు. అదేవిధంగా తెనాలి రామలింగేశ్వరపేటలోని తడికలబడి స్థలంలో అవుట్డోర్ సభా ప్రాంగణం నిర్మించి ప్రారంభించారు. దీని ద్వారా తెనాలిలోని కళాకారులు తమ కళా ప్రతిభను ప్రదర్శించేందుకు ఒక అవుట్డోర్ కళాక్షేత్రం ఏర్పాటైంది. తెనాలి అంటేనే కళాకారులకు పుట్టినిల్లు, కళామ తల్లి ముద్దు బిడ్డలు. ఇక్కడ ఎన్నో కళా పరిషత్తులు ఉండేవి. కళాకారులు ఎంతోమంది ఉన్నారు. వీరందరి ప్రతిభను వెలికి తీయాలంటే తెనాలిలో ఒక ఇండోర్ కళాక్షేత్రం కూడా అవసరమని భావించిన నాదెండ్ల మనోహర్ ప్రభుత్వ పెద్దలను ఒప్పించి హైదరాబాద్లోని రవీంద్ర భారతి లాగా తెనాలిలో కూడా ఒక కళాక్షేత్రాన్ని ఏర్పాటు చేయాలని ఒప్పించి పర్మిషన్, గ్రాంట్ నిధులను తెచ్చి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. కొంతమేర నాదెండ్ల హయాంలోనే పనులు జరగగా ఆయన తెచ్చిన నిధులతో మిగతా పనులు తర్వాత వచ్చిన టీడీపీ ప్రభుత్వం హయాంలో, అప్పటి ఎమ్మెల్యే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ హయాంలో పూర్తయ్యాయి. తెనాలి పట్టణంలో కేంద్రీయ విద్యాలయం కావాలని ఆనాడు కేంద్ర మంత్రితో మాట్లాడి పర్మిషన్ తెప్పించి స్కూల్ నిర్మాణం చేశారు అప్పటి స్పీకర్ నాదెండ్ల మనోహర్. తెనాలి నుండి నందివెలుగు మీదుగా గుంటూరు వెళ్లాలంటే తప్పనిసరిగా కొలకలూరు రైల్వే ట్రాక్ వద్ద ఇబ్బంది పడాల్సి వచ్చేది. అందుకు ఓవర్ బ్రిడ్జి అవసరం. ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం అప్పటి దుగ్గిరాల ఎమ్మెల్యే గుదిబండ వెంకటరెడ్డి కొంతమేర పనులు చేస్తే, ఆ తర్వాత కొల్లిపర మండలాన్ని తెనాలి నియోజకవర్గ పరిధిలో కలపడంతో నాదెండ్ల మనోహర్ ప్రత్యేకంగా నిధులు తెప్పించి ఆ ఓవర్ బ్రిడ్జి పనులు పూర్తి చేసి ప్రజలకు అందించారు. నందివెలుగు సర్కిల్ వద్ద మూడు వంతెనలు నిర్మించి అటు గుంటూరుకు ఇటు కొల్లిపర వైపుకు వెళ్లే ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేశారు నాదెండ్ల. ఇలా తెనాలి నియోజకవర్గంలో దాదాపు పదిహేడు వంతెనలను నిర్మించి ట్రాఫిక్ కష్టాలను తీర్చారు. వెళ్ళాలంటే గతంలో సింగిల్ రోడ్డు మాత్రమే ఉండేది, అది గుంతలమయం. నాదెండ్ల వచ్చాక డబుల్ రోడ్డు వేసి కొల్లిపర మండలం ప్రజలకు ఎంతో మేలు చేశారు. చివలూరు వద్ద బ్రిడ్జి పడిపోతే హుటాహుటిన బ్రిడ్జిని నిర్మించి అటుగా వెళ్లే ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేశారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు నిర్మించి ఇవ్వాలన్న తలంపుతో తెనాలి చంద్రబాబు నాయుడు కాలనీలో రాజీవ్ గృహ కల్ప నిర్మాణం చేసి పేద ప్రజలకు అందించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కాలనీలోని అన్ని అంతర్గత రోడ్లు, పేద ప్రజలకు కాలనీలో పట్టాల పంపిణీ చేసింది కూడా నాదెండ్ల మనోహరే. ఇది ఇలా ఉంటే ఎడ్లలింగయ్య కాలనీలో కొన్ని గృహాలు అగ్నికి ఆహుతైతే వారికి గృహ నిర్మాణం చేయించింది కూడా మనోహరే. అదేవిధంగా కొల్లిపర మండలం వల్లభాపురంలో సైతం ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణం చేశారు మంత్రి మనోహర్. తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డులో భారీ షెడ్లను నాదెండ్ల మనోహర్ హయాంలో నిర్మించారు. రైతులు తెచ్చిన ధాన్యాన్ని నిల్వ ఉంచేందుకు, తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టేందుకు వీలుగా ఈ షెడ్లను నిర్మించారు అప్పటి స్పీకర్ మనోహర్. తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులకు అవసరమైన ఆధునిక పనిముట్లు సబ్సిడీ రేట్లపై భారీ ఎత్తున పంపిణీ చేసిన ఘనత అప్పటి స్పీకర్ నాదెండ్లకే దక్కింది. మంత్రి మనోహర్ గతంలో స్పీకర్గా ఉన్న సమయంలోనే మెగా గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి వందలాది మంది సమస్యలను అర్జీల రూపంలో తీసుకున్నారు. అప్పటికప్పుడు సమస్యలను కొన్నింటిని పరిష్కరించి మిగిలిన వాటిని ఇరవై ఒక్క రోజుల్లోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చి అర్జీ తీసుకున్నట్లుగా హామీ పత్రాన్ని కూడా వారికి ఇవ్వటం గమనార్హం.
బాలలకు పంచాయతీలపై అవగాహన కల్పించాలని బాల పంచాయతీని నిర్వహించారు అప్పటి స్పీకర్ నాదెండ్ల మనోహర్. పంచాయతీ అంటే ఏంటి? పంచాయతీలో ఎవరెవరు ఉంటారు? సర్పంచ్, సభ్యుల అధికారాలేంటి? గ్రామాభివృద్ధికి పంచాయతీలు ఎలా పనిచేస్తాయి అనే విషయాల్ని కళ్లకు కట్టినట్టుగా బాలల ద్వారా ప్రదర్శన రూపంలో తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని అప్పటి స్పీకర్ నాదెండ్ల మనోహర్ ఒక ప్రత్యేక ఆకర్షణగా తీసుకున్నారు. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తెనాలి నియోజకవర్గంలోని కొలకలూరు హై స్కూల్ గ్రౌండ్స్లో ఈ కార్యక్రమాన్ని విద్యార్థుల చేత నిర్వహింపజేశారు. తెనాలి మహోత్సవాలను అప్పటి స్పీకర్ నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. తెనాలిలో ఈ ఉత్సవాల పండుగ వాతావరణంలో జరిగాయి. తెనాలిలోని వివిధ రకాల కళాకారులు రకరకాల వేషధారణలతో తమ ప్రతిభను చూపిస్తూ పట్టణ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. తెనాలి పురపాలక సంఘ కార్యాలయం ఎదురుగా ప్రత్యేకంగా స్టేజీ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. భారీ సంఖ్యలో తెనాలి పట్టణ ప్రజలు హాజరై ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ఆనాటి కార్యక్రమంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనేక మంది కళాకారులను ఈ సందర్భంగా సత్కరించారు. అదేవిధంగా తెనాలి మున్సిపాలిటీ ఏర్పడి వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆనాటి స్పీకర్ నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో శతాబ్ది ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ కొణిజేటి రోశయ్య కూడా హాజరయ్యారు. దేశంలోనే మొట్టమొదటిగా తెనాలి పురపాలక సంఘంలో రెండు పుట్ల విధానాన్ని ప్రవేశపెట్టి పారిశుధ్య కార్మికులు ఇంటింటికి వెళ్ళి తడి చెత్త, పొడి చెత్త సేకరించే విధానాన్ని మంత్రి మనోహర్ స్పీకర్గా ఉన్న నాడే ప్రవేశపెట్టారు. రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో అవార్డులు అందుకున్న మున్సిపాలిటీగా. ఈ తరుణంలో సమైక్యాంధ్ర ఉద్యమం రావడంతో కొన్ని పనులు అసంపూర్తిగా మిగిలిపోయాయి. అయితే అప్పటికే తెనాలి మున్సిపాలిటీలో కొన్ని మిగులు నిధులు ఉంచారు నాదెండ్ల. ఆ నిధులతో తర్వాత వచ్చిన ప్రభుత్వం కొంతమేర అభివృద్ధి చేసేందుకు ఉపయోగపడ్డాయి. ఆ తర్వాత కాంగ్రెస్ అధిష్టానం ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలను విడగొట్టాలని తీసుకున్న నిర్ణయం యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. తెలంగాణ విభజన అంశాన్ని జీర్ణించుకోలేని ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని ఓడించారు. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రితో పాటు బడా రాజకీయవేత్తలు సైతం ఇంటికి పరిమితం అయ్యారు. ఆంధ్ర రాష్ట్ర విభజన తర్వాత జనసేన పార్టీ ఆవిర్భవించింది. జనసేన పార్టీ తొలినాళ్లలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ప్రజల్లో మంచి క్రేజ్ ఉంది. అయితే రాజకీయంగా అంత అనుభవం లేదు. పవన్ కళ్యాణ్ మనస్తత్వం, ఆయన భావాలు మనోహర్కి నచ్చాయి. పదవులు కాదు ముఖ్యం, వ్యక్తి కావాలంటూ జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు నాదెండ్ల మనోహర్. ఆ పార్టీకి నాదెండ్ల ఎంటర్ కాగానే రాజకీయ అనుభవం కలిగిన నాదెండ్ల పవన్ కళ్యాణ్ వెంట ఉండటంతో పవనుడికి వరుణుడు తోడైనట్లు అయింది. వీరిద్దరి కలయిక కేంద్ర రాష్ట్ర రాజకీయాలను ఒక మలుపు తిప్పాయి.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న.
అప్పటికే పదేళ్లు గడిచిపోయాయి. నాదెండ్ల తెనాలి ప్రజలకు చేసిన అభివృద్ధి గుర్తుంది. అయితే బలమైన రాజకీయ పార్టీ అండ కోసం ఎదురుచూసిన తెనాలి ప్రజలకు నాదెండ్లను కూటమి తరపున అభ్యర్థిగా బరిలో దించారు. విషయం తెలుసుకుని తెనాలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అత్యధిక మెజార్టీతో నాదెండ్లను గెలిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు తెనాలి ప్రజలు. ఎన్నికలకు ముందు తిరిగి నన్ను గెలిపిస్తే గతం కంటే తెనాలిని మరింత అభివృద్ధి చేస్తా అని మాట ఇచ్చారు నాదెండ్ల. తెనాలి ప్రజలు జూన్ నాలుగో తేదీన నాదెండ్లను గెలిపించారు. నేటికి సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో తెనాలి నియోజకవర్గ అభివృద్ధికి మంత్రి మనోహర్ ఏం కృషి చేశారో ఒకసారి పరిశీలిద్దాం. మూడోసారి తెనాలి నుండి గెలిచి మంత్రి అయ్యారు నాదెండ్ల మనోహర్. ఎన్నికలకు ముందే తాను తెనాలి నుండి గెలిస్తే ప్రస్తుతం దారుణంగా తయారైన తెనాలి విజయవాడ రహదారిని నాలుగు లైన్ల రహదారిగా మార్చి ప్రజలకు అంకితం చేస్తానని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం గత సంవత్సరం జూన్ నాలుగో తేదీన విజయం సాధించిన తర్వాత తెనాలి విజయవాడ రోడ్డు గుంటలు పూడ్చి ఒక లేయర్ రోడ్డు వేశారు. అనంతరం నాలుగు లైన్ల రహదారి కేవలం తెనాలి నుండి విజయవాడ వరకు కాకుండా గుంటూరు తెనాలి, విజయవాడ తెనాలికి సైతం నాలుగు లైన్ల రహదారి కోసం ప్రభుత్వం నుండి ఆరు వందల యాభై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించారు.
ఈ రోడ్డు ప్రస్తుతం టెండర్ల స్థాయిలో ఉంది. తెనాలి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారానికి ముందే పోలీస్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్, మున్సిపల్ అధికారులతో సంప్రదింపులు జరిపారు నాదెండ్ల. పట్టణంలో పరిస్థితులను అంచనా వేశారు. మురుగు కాలువల్లోని చెత్త చెదారం దగ్గరుండి తొలగించారు. వర్షానికి రోడ్ల మీద నీరు నిలవకుండా ఉండేలా చేశారు. ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి పంట కాలువలలో పూడిక తీయించారు. ప్రమాణ స్వీకారం అయిపోగానే ఆర్అండ్బి అధికారులతో సమావేశమై రోడ్ల గురించి చర్చించి అంచనాలు వేశారు. మనోహర్ ఎన్నికలకు ముందే ఇచ్చిన హామీల్లో గంజాయి నిర్మూలిస్తా, రౌడీజానికి అడ్డుకట్ట వేస్తానని ఇచ్చిన వాగ్దానానికి పోలీసులు పనిచేయటం ప్రారంభించారు. అంతేనా, నాదెండ్ల మనోహర్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తెనాలిలో పౌర సరఫరాల శాఖలో జరుగుతున్న అవకతవకలపై తెనాలి గోడౌన్లపై ఆకస్మిక దాడులు చేసి భారీ కుంభకోణాలను వెలికితీశారు. ఆర్టీసీ బస్టాండ్లో వర్షపు నీరు నిలిస్తే వెంటనే వాటిని తొలగించి ఆ ప్రాంతాన్ని మెరక వేయించిన ఘనత కూడా మంత్రి మనోహర్దే. జగనన్న కాలనీ పేరుతో గత ప్రభుత్వం చేసిన అవకతవకలపై ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులను స్వీకరించి ఇళ్ల స్థలాల అవకతవకలపై ఆడిట్ చేయాలని అధికారులకు అప్పగించారు. అదేవిధంగా తెనాలి, కొల్లిపర మండలాల్లో సమీక్షా సమావేశాలు నిర్వహించి ప్రజల సమస్యలను తెలుసుకొని వెంటనే వాటి పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులను పురమాయించారు. తెనాలి ప్రభుత్వ వైద్యశాలలో ఆకస్మిక తనిఖీలు చేసి ప్రజా ఆరోగ్యంపై ఆరా తీశారు. ఆర్టీసీలో నూతనంగా ఆరు బస్సులు తెచ్చి వాటిని ప్రారంభించారు. రైతు బజార్లో ఆకస్మిక తనిఖీలు చేసి ధరల నియంత్రణ విషయంలో ప్రజలతో చర్చించారు మనోహర్. బోసు రోడ్డు, బుర్రిపాలెం రోడ్డు, రజకు చెరువు దగ్గర రోడ్డు వెడల్పు చేసే పనులకు శ్రీకారం చుట్టి పనులను పూర్తి చేయించారు. మహిళలకు రుణాలు పంపిణీ చేసి వాటిని ఎలా వినియోగించుకుంటున్నారు అని వివరాలు అడిగి తెలుసుకున్నారు మంత్రి. చంద్రబాబు నాయుడు కాలనీలో గత ప్రభుత్వం హయాంలో పరిమి పంట కాలువలోని చెత్తా చెదారం తీసి గట్టుపైన వేశారని, వాటిని తొలగించమని ఆ ప్రాంత ప్రజలు కోరిన మీదట వాటిని తొలగించారు. ఆ ప్రాంతంలో చెట్లు నాటేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు మంత్రి. ఇటీవల వచ్చిన కృష్ణానది వరదల కారణంగా లంక గ్రామాల ప్రజలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని తెలిసి వారిని మంత్రి స్వయంగా సురక్షిత ప్రాంతాలకు తరలించటం, కరకట్టకు గండ్లు పడకుండా పర్యవేక్షించటం, ప్రజలతో కలిసి పనులు చేశారు. తెనాలి నియోజకవర్గంలో ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు వాట్సాప్ నంబర్ను ఏర్పాటు చేసి ఫిర్యాదులు స్వీకరించారు మనోహర్. పౌర సరఫరాల శాఖ ద్వారా ప్రజలకు కందిపప్పు తక్కువ ధరకే రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయించారు. వికలాంగులకు మంత్రి నాదెండ్ల స్వయంగా వారి గృహాలకు వెళ్ళి పెన్షన్ పంపిణీ చేసి వారికి ధైర్యాన్ని చెప్పారు. గ్రామాల్లో రోడ్ల నిర్మాణాలకు శ్రీకారం చుట్టి పూర్తి చేయించారు మనోహర్. అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే విజయవాడ, గుంటూరు, బుర్రిపాలెం రోడ్లకు ప్యాచ్ వర్క్ పూర్తి చేసి అనంతరం ఒక లేయర్ రోడ్డు వేసి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశారు. గురవయ్య కాలనీలోని శ్మశాన వాటికకు ప్రహరీ గోడ నిర్మాణం చేసి ఆ ప్రాంత ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేశారు.
ధాన్యం సేకరణ ప్రారంభించి నలభై ఎనిమిది గంటల్లోనే రైతులకు వారి ఖాతాల్లో నగదు చెల్లించడం దేశంలోనే ఇది ప్రథమం. పౌర సరఫరాల శాఖ మంత్రిగా దీపం పథకం ద్వారా మహిళలకు ఉచితంగా ఏడాదికి మూడు సిలిండర్లు ఇచ్చిన ఘనత నాదెండ్లకే దక్కింది. చంద్రబాబు నాయుడు కాలనీ ఏర్పడిన నాటి నుండి అసంపూర్తిగా ఉన్న రోడ్డును పూర్తి చేయించి ఆ ప్రాంత ప్రజల మన్ననలు పొందారు నాదెండ్ల. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం చినరావూరు పార్కు అభివృద్ధి పనులు చేయించి పునఃప్రారంభించారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన.
తెనాలి శివాజీ చౌక్ వద్ద రోడ్డు వెడల్పు చేసి అదే ప్రాంతంలో ఉన్న ఎడ్లపాటి వెంకట్రావు ద్వారం షాపింగ్ కాంప్లెక్స్ను తొలగించి ఆ ప్రాంతంలో నీరు నిలవకుండా రోడ్లు వెడల్పు చేయించారు. స్పీకర్గా ఉన్న రోజులలో మంత్రి మనోహర్ ఏర్పాటు చేసిన రక్షిత మంచినీటి సరఫరా కేంద్రాన్ని పరిశీలించి అవసరమైన చోట మరమ్మతులు చేయాలని సూచించారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 రా సైనిక కదలి రా రా సైనిక.
ఈ మధ్యకాలంలో పురపాలక సంఘ కార్యాలయంలో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి తెనాలి పురపాలక సంఘ భవన పునర్నిర్మాణానికి అంచనాలు వేశారు. అందుకు అనుగుణంగా నూతన భవనం ఏ విధంగా ఉండాలి అనే ప్లాన్ రెడీ చేయించారు. దీంతో పాటుగా మార్కెట్ నుండి ఓవర్ బ్రిడ్జి వరకు ఫుట్ బ్రిడ్జి, బుర్రిపాలెం రోడ్లో swimming pool, basketball, cricket court లాంటివి ఏర్పాటు చేసే విషయంపై సమీక్ష చేశారు. కొల్లిపరలో వందలాది మంది సమస్యలపై అర్జీలు స్వీకరించి కొన్నింటిని పరిష్కరించటం, మరికొన్ని పరిశీలించి త్వరగా పరిష్కరించాలని అధికారులకు పురమాయించారు. ఇది ఇలా ఉంటే ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఇప్పటి వరకు రెండు కోట్ల రూపాయలు సహాయం చేశారు. అనారోగ్యంతో బాధపడి అప్పులు చేసి చికిత్స చేయించుకున్న వారందరికీ నేనున్నాను అంటూ మంత్రి మనోహర్ సాయపడ్డారు. వారందరికీ సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు.
రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన.
ఇటీవల తెనాలి నియోజకవర్గం కొల్లిపరలో ఒక యువకుడు మంత్రి మనోహర్ ఎదుట బోరుమన్నాడు. తన తల్లి అనారోగ్యంతో ఉంటే ఆమె కోసం అప్పు చేశానని, తండ్రి డ్రైవర్గా పనిచేస్తున్న కుటుంబాన్ని పోషించలేకపోతున్నాడని, ఈలోగా తన తల్లి చనిపోయిందని, తాను బీటెక్ చదువుకుంటూ మరో ప్రక్క కూలి పని చేసుకుంటున్నాను, ఎనభై శాతం మార్కులు వస్తున్నాయి, అయితే అప్పుల వారి నుండి ఇబ్బందులు ఎక్కువయ్యాయని బోరుమన్నాడు. వివరాలు తీసుకున్న మనోహర్ ఆ యువకుడికి తక్షణం తన జేబుల్లో నుంచి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేసి అతని తల్లి కోసం చేసిన అప్పులను తానే చెల్లిస్తానని ప్రకటించారు. ఇలా మంత్రి మనోహర్ ప్రజల హృదయాన్ని గెలుచుకున్నాడు.
ఎస్, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. నువ్వు బాగా చదువుకో. బాగా చదువుతున్నావా?
Eighty two percentage sir.
Eighty two percentage, very good, very good. Eighty. నీ కాలేజీలో ఏం ఇబ్బంది లేదు కదా?
ఏ ఇబ్బంది, కాలేజీ ఫీజు గవర్నమెంట్ వాళ్ళు కడుతున్నారు సార్.
ఓకే ఓకే. నువ్వు ఇక్కడే ఉంటావా? కొలిపల్లు కొలిపల్లోనే ఉంటావా? ఏం చేస్తుంటావు? ట్రాక్టర్ తోలుతూ ఉంటావు. ఎక్కడ? ఏ చ- ఏ channel? Umesh, Umesh, you take details of people who have given them loan, request for one time settlement. I will pay the money. ఓకేనా సార్? వర్కౌట్ చేసి చెప్పండి సార్. జాగ్రత్త తీసుకోండి సార్. చెప్పు.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కేవలం తెనాలి నియోజకవర్గ సమస్యలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తన శాఖ ద్వారా అనేక చోట్ల రేషన్ మాఫియాపై దాడులు చేశారు. ముఖ్యంగా కాకినాడలోని రైస్ మిల్లులు, గోడౌన్లలో, కాకినాడ పోర్టులో దాడులు నిర్వహించారు. షిప్పులలో పేదల బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న కోట్లాది రూపాయలు విలువ చేసే బియ్యాన్ని పట్టుకున్నారు. కొన్ని చోట్లకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో సహా రేషన్ మాఫియాపై దాడులు చేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలిలో స్వచ్ఛాంధ్ర పేరుతో పట్టణంలో ఇంటింటికి తిరుగుతూ ప్రజల్ని పరిశుభ్రతపై మున్సిపాలిటీ ఎలా పనిచేస్తుంది అని అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ద్వారా మీ ఇంటింటికి బియ్యం పంపిణీ చేస్తాం అని రేషన్ వ్యానులను ప్రవేశపెట్టారు. ఇంటి ముందుకే రేషన్ అని చెప్పారు, కానీ వ్యాన్ కోసం బజార్లో గంటల తరబడి నిలబెట్టేవారు. అందుకే ఇది తెలిసిన రేషన్ వ్యాన్లను ఈ ప్రభుత్వం రద్దు చేసింది. అసలు ఈ వ్యాన్ల వల్లే రేషన్ మాఫియా ఆగడాలు పెరిగాయని ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం చేసింది. జూన్ ఒకటో తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా చౌక డిపో డీలర్స్ ద్వారా నిరుపేదలకు బియ్యాన్ని అందజేసే సౌకర్యాన్ని ఏర్పాటు చేసింది. ఈ మేరకు పిఠాపురంలో రేషన్ షాపులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు మంత్రి మనోహర్. ఇలా మంత్రి మనోహర్ తన సంవత్సరకాలం పరిపాలనతో తెనాలి ప్రజలను ఫిదా చేశారు. ఆయన చేసిన అభివృద్ధిని చూసి మరలా మనోహర్ వస్తేనే తెనాలికి గత వైభవం వస్తుందని ఆశించి గెలిపించినందుకు ప్రజలను సంతృప్తిపరుస్తున్నారు. మూడోసారి గెలిచిన మనోహర్ ఈ ఏడాది పాలనను చూసిన రాష్ట్ర ప్రజలు శభాష్ అంటుంటే తెనాలి ప్రాంత వాసులంతా గర్వంగా ఫీల్ అవుతున్నారు.